హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఒక విషయము నాకు ఇందాక చదివానమాట ఒక బుక్లో. ఏంటంటే, ఆత్మహత్య కంటే కూడా చాలా పాపమైన విషయం ఒకటి ఉంది. అది ఏంటంటే, ఆత్మహత్య కంటే కూడా పాపమైన విషయం ఏంటంటే తనను తాను చిన్నబుచ్చుకోవటం, తనను తాను తక్కువగా చేసి మాట్లాడుకోవడం. ఇది చాలా పాపం అంట తెలుసా? అందుకే ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళకంటే మేము తక్కువ ఉన్నామని చెప్పేసి ఎప్పుడు బాధపడకూడదు. వాళ్ళకి తెలివి ఎక్కువ ఉంది, నాకు చాలా తక్కువ ఉంది, లేకపోతే వాళ్ళు చాలా అందంగా ఉన్నారు, నేను అలా లేని, వాళ్ళు తెల్లగా ఉన్నారు, నేను నల్లగా ఉన్నా, ఇట్లాంటి అన్ని చిన్న చిన్న పెద్ద పెద్ద కారణాలు ఏవైనా అయి ఉండొచ్చు. అందుకే ఎదుటి వాళ్ళతో ఎప్పుడూ పోల్చుకోవద్దు, తక్కువ చేసి మాట్లాడుకోకూడదు మనకి మనం. అది చాలా పాపం. అలాగే అంత మంచిది కూడా కాదు. ఎప్పుడు నిన్ను నువ్వు గొప్పగా చూసుకోవాలి. మళ్ళీ ఒకటి ఏంటంటే, రోజు కూడా ఒక్కసారైనా, రోజుకు ఒక్కసారైనా కూడా ఒక రెండు మూడు నిమిషాలైనా కూడా మన కోసం మనం, మనతో మనం మాట్లాడుకోవాలి. దానివల్ల మనకేంటంటే మనకొక ధైర్యం వస్తుంది, ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది మనది మనకి. అలాగే నేను ఏదైనా చేయగలను అనే ఒక నమ్మకం కలుగుతుంది. నిన్ను నువ్వు చేసే పది పనులు చేయొచ్చు రోజులో. నీ ఇంట్లో ఉన్న వాళ్ళందరి కోసం కూడా మనం చేస్తూ ఉంటాం పనులు. అందరి పనులు మనమే చూసుకుంటాం. ఆడవాళ్ళు అయితే మరీ ఎక్కువ కదండి. అందరి పనులు మనమే చూసుకుంటాం. ఆ పనిలో పడి మన గురించి మనము ఎప్పుడూ అంత ఇంట్రెస్ట్ తీసుకోము. అలా చేయకుండా కొంచెం టైం అయినా ఎవరి కోసం వాళ్ళు కేటాయించుకోవాలి. తనను తను ఎప్పుడూ చిన్నబుచ్చుకోవద్దు, గొప్పగానే చూసుకోవాలి.